Hi friends, sweet vttbeautifulplaces ప్రేక్షకులకి స్వాగతం. ముందుగా మన వీడియోస్ చూస్తున్న ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈరోజు వచ్చి మహాలక్ష్మీదేవి అవతారంలో ఉన్న అమ్మవారి యొక్క విశిష్టత ఏమిటి, మహాలక్ష్మీదేవి ఈ భూమి మీద ఎలా ఆవిర్భవించింది, అమ్మవారి యొక్క ప్రాధాన్యత ఏమిటి అనే దాని గురించి ఈరోజు వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాము. అందుకని మన ఛానల్ కనుక ఇప్పటివరకు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయటం వల్ల మరిన్ని విషయాలు మీకు ముందుగానే నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇప్పుడు వచ్చేసి మహాలక్ష్మీదేవి ఎప్పుడు ఆవిర్భవించింది, అమ్మవారి యొక్క చరిత్ర ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాము. విజయదశమి పర్వదినాన దసరా నవరాత్రుల్లో అమ్మవారి ఆలయంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారంలో మనకి అమ్మవారు దర్శనమిస్తున్నారు. అందులో భాగంగా మహాలక్ష్మీదేవి అవతారం గురించి ఈరోజు మనం వివరంగా తెలుసుకుందాము. త్రిమూర్తుల్లో ఒకరైన మహావిష్ణువుని భార్య లక్ష్మీదేవి. చాలామంది దేవతలకు లక్ష్మీదేవికి కూడా ఎన్నో పేర్లున్నాయి. అష్టోత్తర శతనామ సూత్రము, సహస్రనామ సూత్రం వంటివి ఉన్నాయి. అధికంగా లక్ష్మిని సంబోధించే నామాల్లో కొన్ని లక్ష్మి, శ్రీ, సిరి, భార్గవి, మాత, పలుకుతేనెల తల్లి, నిత్యనాపాయిని, క్షీర సముద్రరాజ తనయ, పద్మ, పద్మాక్షి, పద్మాసన, కమల, పద్మప్రియ, రమ, ఇందిర ఇలాగా అమ్మవారిని మహాలక్ష్మీదేవిని నానా విధాలుగా పిలుస్తూ ఉంటారు.
దేవిని
మహాలక్ష్మి సిరి సంపదలకు ఆదిదేవత, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక, సృష్టికి కారణభూతమైన అత్యపరాశక్తిని మన ప్రాచీన మహాద్రష్టులు సుమనోజ్ఞ రూపాల్లో చిత్రించి ఆరాధించారు. ఆ శక్తి మహిమలను, దివ్యాత్మ శోభలను అనేక దేవతామూర్తులుగా మలచారు. ప్రతిరూపం ఒక దివ్య సంకేతం. ప్రతి సంకేతం వెనక ఒక రహస్య సందేశం కనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి అమ్మవారి యొక్క అర్థం ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. మహాలక్ష్మిగా మనకు కనిపించే దేవి హిరణ్యవర్ణంలో భాసించే మధుర మనోమూర్తి. ఆమె చతుర్భుజాల్లో పూర్ణ వికస పద్మంపై ఆశీర్వాలై ఉంటుంది. ఆమె హస్తంలో ఒక పద్మం మొగ్గ రూపంలో ఉంటుంది. సౌందర్యానికి, విని నిర్మలతలకు సంకేతం అది. పద్మం బురద నుంచి పుడుతుంది. మనలో ఏ వాతావరణ పరిస్థితుల్లోనైనా వికసించే అపరిమిత శక్తికి ఈ పంకం సంకేతం.
మహాలక్ష్మి చుట్టూ నీరు ఆవిర్భవించి ఉంటుంది. ఈ నీరు జీవనానికి సంకేతం. ఈ నీరు నిత్య ప్రవాహశీలమై ఉంటుంది. అలా ప్రవహించకపోతే అది నిల్వ ఉండి పాడైపోతుంది. ధనం కూడా ప్రవహిస్తూ చలామణి అవుతూ ఉండాలి. అందువల్లనే దాన్ని కరెన్సీ అంటారు. కరెంటు ప్రవాహం అని ఒక అర్థం అనే ఆంగ్ల పదం నుంచి ఈ కరెన్సీ పదం వచ్చింది. ఈ ధన ప్రవాహాన్ని ఆపి ధనాన్ని కూడబెట్టేవారు ధనం జీవితం అంటే ఏమిటో అర్థం చేసుకోలేరు. ఆరోగ్యప్రదమైన ఆర్థిక వ్యవస్థ వెనక కీలక రహస్యం చలామణి ఉంటుంది. అందుకనే నీళ్ళు ఎక్కువగా ఇంట్లో వృధా అయిపోతుంటే ధనము నిలబడదు అనేదానికి పరమార్థం అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మహాలక్ష్మీదేవి ఈ భూమి మీద ఎలా అవతరించింది అనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. లక్ష్మీదేవి గురించి వివిధ గాథల్లో, పురాణాల్లో, ఇతిహాసాల్లో ఈ విధంగా చెప్పుకోవటం జరుగుతుంది. శ్రీ మహావిష్ణువుకి సృష్ట్యాది నుండి లక్ష్మి తోడుగానే ఉన్నదని, ఆమె నిత్యపాయిని, లక్ష్మీనారాయణులు వేరువేరు కారని శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో చెప్పడం జరిగింది.
లక్ష్మీదేవి.
కృష్ణానది దేవిలో మహాశక్తి సృష్టిని పాలించటానికి విష్ణువుకి తోడుగా ఉందామని లక్ష్మిని ప్రసాదించమని దేవి భాగవతంలో చెప్పటం జరిగింది. ఒకమారు విష్ణువు నుండి వేరు కావటం వలన విష్ణువు శక్తిహీనుడయ్యాడు.
లక్ష్మీదేవి.
అప్పుడు బ్రహ్మ అనతిపై భృగు మహర్షి తపస్సు చేయగా భృగువు ఖ్యాతిల కుమార్తెగా జన్మించింది.
లక్ష్మీదేవి.
ఆమెను భృగువు విష్ణువుకు ఇచ్చి పెళ్లి చేశాడు. కనుక లక్ష్మిని భార్గవి అని కూడా అంటారు. తరువాత ఒకమారు దుర్వాసుని శాపం కారణంగా లక్ష్మీదేవి వైకుంఠాన్ని వీడి పాలసముద్రంలో నివసించసాగింది. అమృతం పొందాలని దేవతలు రాక్షసులు పాలసముద్రాన్ని మందర పర్వతాన్ని కవ్వంగా చేసి వాసుకిని కవ్వపు తాడిగా చేసే చిలకటం ప్రారంభించారు. ఆ సమయంలో పాలసముద్రం నుండి కామధేనువు, ఐరావతం, కల్పవృక్షం మొదలైన వాటితో లక్ష్మీదేవి అవతరించింది. పాలసముద్రంలో నుండి జనించింది కనుకే ఆ అమ్మవారిని సముద్రరాజ తనయ అయ్యింది. అమ్మవారితో పాటుగా జన్మించిన చంద్రుడు సహోదరుడయ్యాడు.
లక్ష్మీదేవి.
ధనాది దేవత అయిన ఈ దేవిని శ్రీ మహావిష్ణువు పతిగా స్వీకరించాడు.
విష్ణువు శక్తికి మాయకు కారణమైన లక్ష్మి తోడుండటమే అంటారు.
దేవి
భూదేవికి కూడా మరో అంశాన్ని చెప్తారు.
లక్ష్మీదేవి.
దేవీ మహత్యంలో మహాశక్తియే మహాలక్ష్మిగా చెప్పబడింది. అమ్మవారిని అష్టభుజ మహాలక్ష్మిగా వర్ణించారు. విష్ణు అవతారాలతో పాటు లక్ష్మీదేవి కూడా అవతరిస్తుందని చెప్పబడింది. రామావతారంలో సీతగా, కృష్ణావతారంలో రుక్మిణిగా, కలియుగంలో వెంకటేశ్వర స్వామికి తోడుగా అలివేలు మంగమ్మగా లక్ష్మీదేవి విష్ణువుకి తోడై ఉంటుంది. ఇది ఫ్రెండ్స్, మహాలక్ష్మీదేవి ఈ భూమి మీద ఏ విధంగా అవతరించింది అనే దాని గురించి మీకు పూర్తి వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. మహాలక్ష్మీదేవిని పూజించటం వల్ల అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు తొలతూగుతూ ఉంటాయి. మహాలక్ష్మీదేవి ఈ భూమి మీద ఏ విధంగా అవతరించింది అనే దాని గురించి, అమ్మవారి యొక్క ప్రాధాన్యత ఏమిటి అనే దాని గురించి మీకు వివరంగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పటివరకు మన ఛానల్లోని ప్రతి ఒక్క వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా ఇంతగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ ఆదరణ ముందు ముందు కూడా ఇలానే ఉంటుందని ఆశిస్తున్నాను. జై దుర్గా భవానీ మాతాకి జై, జై అమ్మలగన్న అమ్మకి జై, జై మహాలక్ష్మీదేవికి జై, జై అష్టలక్ష్ములకి జై అంటూ ఆ అమ్మవారి నామస్మరణ చేద్దాం.